మహిళపై కత్తితో దాడి చేసిన విషయంలో కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు నిన్నటి దినము కదిరి టౌన్ నందు మద్యం సేవించి కత్తి పట్టుకొని హల్చల్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయంలో ఈ రోజు కదిరి టౌన్ నాగిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన ముల్లా జహీదా అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనకు తన చిన్నాన్న కొడుకు అయిన ముల్లా ముబారక్కు గత మూడు సంవత్సరాలుగా ఇంటి విషయంలో గొడవలు ఉన్నాయని, ఆ విషయంలో చాలాసార్లు వారి ఇంటి మీదకి వచ్చి కత్తితో బెదిరించడం జరిగిందని, ఈ విషయంలో పెద్ద మనుషులు పంచాయతీ చేసినా అతని ప్రవర్తనలో మార్పు రాలేదని, అదే సాకుతో నిన్నటి దినం సాయంత్రం సుమారు ఆరు గంటల సమయంలో తాను తన భర్త ఇంటి వద్ద ఉండగా ముబారక్ తమను చంపాలనే ఉద్దేశంతో మద్యం సేవించి సత్తూరు కత్తిని చేతిలో పట్టుకొని వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళతో గలాటా పెట్టుకొని నరికి చంపే ప్రయత్నం చేయగా తాను తన భర్త ప్రాణ భయంతో ఇంట్లోకి వెళ్ళి గడివేసుకున్నామని, తాను అక్కడి నుండి వెళ్ళి మతిస్థిమితము లేని హైమావతి అనే ఆమెతో గొడవ పెట్టుకొని జహీదా తప్పించుకుంది, నీవు దానికి సపోర్ట్ చేస్తావా అని అసభ్యకరంగా తిట్టి ముందు నిన్ను చంపితే సరిపోతుంది అని తన చేతిలో ఉన్న సత్తూరు కత్తితో హైమావతి తలపైన నరకగా ఆమెకు తీవ్ర రక్తగాయాలు అయినాయి అని ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు కదిరి టౌన్ స్టేషన్ నందు హత్యాయత్నం కింద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.